ఒక్క పోస్టు ఎంతో ఊరటనిస్తుంది. ఒక్క పోస్టు భావి నాయకుణ్ణి తీర్చిదిద్దుతుంది. అలాంటి ఒక్క పోస్టు కోసమే ఇప్పుడు కూటమి నేతలు చకోర పక్షుల్లా ఎదురుచూస్తున్నారు. గత 2 విడతల్లో తమకేదైనా నామినేటెడ్ పోస్టు దక్కుతుందేమోనని ఆశించారు. కానీ అలాంటి ఆశలేవి ఫలించలేదు. సంక్రాంతి సంబరాలు సమీపిస్తున్నందున రేపో మాపో మూడో విడత నామినేటెడ్ పోస్టులు ఖాయమనే సంకేతాలు వెలువడుతున్న తరుణంలో ఈసారైనా తమలాంటి పాత నాయకులకు, పార్టీనే నమ్ముకున్న సీనియర్లకు చోటు దక్కుతుందా అని ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు కూడా నామినేటెడ్ పోస్టులు దక్కకపోతే ఇక తమ అవసరం పార్టీకి లేదేమోనని భావించాల్సి వస్తుందనే ఇండైరెక్ట్ మెసేజెస్ కూడా ఇస్తున్నారట. మరి ఆ వివరాలేంటి?
నామినేటెడ్ పదవులపై ఆశలు పెట్టుకున్న కూటమి నేతల్లో అసంతృప్తి రాజుకుంటోందట. గత రెండు విడతల్లో పదవులు వస్తాయని ఆశించిన నేతలు తమ అంచనాలు ఫలించకపోవడంతో మూడో విడతపై భారీ ఆశలు పెట్టుకున్నారట. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తర్వాత ఆయా పార్టీల్లో ఏళ్ల కొద్దీ జెండాలు మోసి ఎన్నో కష్ట నష్టాలు, వ్యయప్రయాసాలకు ఓర్చుకుని పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు, నేతలతో పాటు ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి నాయకులు కూడా నామినేటెడ్ పదవులపై కోటి ఆశలు పెట్టుకున్నారు. అయితే చిత్రంగా కూటమి మంత్రివర్గంలో కొత్త ముఖాలకే చోటు దక్కడంతో వారిలో గూడు కట్టుకున్న అసంతృప్తి రోజురోజుకు పెరుగుతోందట. సాధారణంగా నామినేటెడ్ పదవులు ఇచ్చేటప్పుడు పార్టీలో రాజకీయ అనుభవంతో పాటు వారుకున్న ప్రజా మద్దతును పరిగణలోకి తీసుకుంటారు. అయితే రాను రాను అలాంటివి పట్టించుకునే సంప్రదాయం లేకుండా పోయింది. ఇందుకు ఉదాహరణ ఇటీవల కూటమి ప్రభుత్వం ప్రకటించిన నామినేటెడ్ పదవుల్లో పలువురు సీనియర్లకు ఎటువంటి ప్రాధాన్యత లేకపోవడమే అంటున్నారు. దీంతో పదవులపై ఆశలు పెట్టుకున్న నేతల్లో గుబులు మొదలైంది. రెండు విడతల్లో పదవులు దక్కకపోవడంతో మూడో విడతపై కూడా ఆశలు సన్నగిల్లుతున్నాయట. ఉమ్మడి కర్నూలు జిల్లా నేతల్లో ఇలాంటి పరిస్థితి కొట్టొచ్చినట్టు కనిపిస్తుండడం విశేషం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈసారి కొత్త ప్రయోగమే చేశారు. అత్యధికం కొత్త వారికి నామినేటెడ్ పదవులు కట్టబెట్టారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 9 మందికి నామినేటెడ్ పదవులు ఇవ్వగా వీరిలో చాలా వరకు కొత్తవారే కావడం విశేషం. నామినేటెడ్ పదవుల్లో 80 కార్పొరేషన్ల దాకా రెండు విడతలుగా పందేరం జరిగింది. ఇక్కడ కూడా ఒక పద్ధతి ప్రకారమే పదవులు పంపిణీ చేశారని, అలాగే దశాబ్దాలుగా పార్టీకి అంకితమై పనిచేసిన వారికే చోటు దక్కిందని పార్టీ వర్గాలు చెప్పుకున్నప్పటికీ పార్టీలో పదవి దక్కని వారి నుంచి మాత్రం అసంతృప్తి తప్పడం లేదు. ముఖ్యంగా ఎన్నికల ముందు పార్టీ టికెట్ కోసం ఆశించి భంగపడ్డ సీనియర్లకు ఆశాభంగం కలిగినట్లయింది. వీటికి తోడు కొన్ని కార్పొరేషన్లలో వివిధ వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వలేదన్న విమర్శలు కూడా తప్పలేదు. అయినా సరే అధికారంలో ఉన్నామన్న తృప్తిలో ప్రజా సమస్యల మీద ఫోకస్ పెడుతూ ఆ విధంగా ముందుకెళ్తున్నారట కూటమిలోని టీడీపీ నాయకులు.
గత ఎన్నికల సమయంలో ఉమ్మడి జిల్లాలో పలువురు నేతలు పార్టీ టికెట్లు ఆశించి భంగపడ్డవారు ఉన్నారు. వారిలో ప్రధానంగా నంద్యాల నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందారెడ్డిని పక్కన పెట్టి ప్రస్తుత మంత్రి ఎన్ఎండి ఫరూక్కు సీటు కేటాయించారు. ఇక ఆలూరులో మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మను కాదని వీరభద్ర గౌడ్కు, అలాగే ఆదోనిలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, గుడిసె కృష్ణమ్మను కాదని ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథికి, మంత్రాలయంలో ప్రస్తుత టీడీపీ జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డిని కాదని రాఘవేంద్రారెడ్డికి కేటాయించారు. అటు నంద్యాల పార్లమెంటు ఇన్ఛార్జ్ మాండ్ర శివానందారెడ్డిని కాదని ప్రస్తుత ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికి, పత్తికొండ, డోన్, ఆలూరు టికెట్లు ఆశించిన మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ను కాదని కేఈ శ్యాంబాబుకు, అలాగే పాణ్యం, శ్రీశైలం సీట్లు ఆశించిన మాజీ మంత్రి ఏరాసు ప్రతాపరెడ్డిని కాదని పాణ్యంలో ప్రస్తుత ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డికి, శ్రీశైలంలో ప్రస్తుత ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డికి టికెట్లు కేటాయించారు. వీటిలో మంత్రాలయం, ఆలూరులో మినహా అన్ని స్థానాల్లో టీడీపీ లేదా కూటమి గెలుపు సాధించింది. అంటే ఆ మేరకు చంద్రబాబు నాయుడు స్ట్రాటజీ వర్కౌట్ అయిందన్నమాట. ఎమ్మెల్సీ పదవిపై చాలా మంది నేతలు ఆశలు పెట్టుకున్నారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల మాట ఇలా ఉన్నా ఎన్నికల ముందు పార్టీ టికెట్లు ఆశించి భంగపడ్డ టీడీపీలోని సీనియర్లలో చాలా మందికి చంద్రబాబు నాయుడు నామినేటెడ్ పదవులు ఇచ్చే అవకాశం ఉందని అందరూ భావించారు. వారిలో ప్రధానంగా మాజీ మంత్రులు ఏరాసు ప్రతాప్ రెడ్డి, కేఈ ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందారెడ్డి, మీనాక్షి నాయుడులు ముందు వరుసలో ఉన్నారని చెప్పాలి. కానీ వీరిలో ఎవ్వరికీ కూడా నామినేటెడ్ పోస్టులు దక్కలేదు. దీంతో వారంతా ఇప్పుడు మూడో విడత పదవుల పందేరంపై గంపెడాశలు పెట్టుకున్నారట. గత రెండు సార్లు కూడా తమ అంచనాలు ఫలించలేదని, రేపు మూడోసారైనా పార్టీ అధినేత తమ మనోభావాలకు విలువ ఇస్తారని ఆశిస్తున్నట్టు ప్రచారం సాగుతోంది. ఇక మాండ్ర శివానందారెడ్డి, ప్రస్తుత జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి, ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి తదితర నాయకులు మూడో జాబితాలోనైనా తమకు పదవులు కేటాయిస్తారని ఆశలో ఊరేగుతున్నారట. అయితే పార్టీలో కొందరు ముందుగా ఊహించినట్లుగా Kurnool urban development authority chairman పదవిని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లకు ఇవ్వడం ఆసక్తి రేపుతోంది. వాస్తవంగా ఈ పదవి కోసం ప్రస్తుత టీడీపీ జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి, ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి పోటీపడ్డారు. కానీ అధినేత చంద్రబాబు సోమిశెట్టి వెంకటేశ్వర్లకు కట్టబెట్టారు. మొత్తంగా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వారు నామినేటెడ్ పదవులు ఆశించడం సహజమే. అయితే ఇప్పటి వరకు ప్రకటించిన నామినేటెడ్ పోస్టుల్లో 9 కొత్త వారికి ఇవ్వగా సీనియర్లకు మాత్రం ఎదురు చూపు తప్పలేదు. త్వరలో మూడో విడత నామినేటెడ్ పోస్టులు ఇవ్వలేని పక్షంలో సీనియర్ నాయకులను ఎమ్మెల్సీ చేసే అవకాశం ఉందంటున్నారు. అయితే సీనియర్లలో అదృష్ట జాతకులు ఎవరన్నది తెలియాలంటే పోస్టులు ప్రకటించేదాకా ఎదురు చూడాల్సిందే.